కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి, నా ప్రాణం కావాలి ఇప్పుడు.
దూరం, దూరం.
నేను చెప్తానా?
దూరం ఉండన్నా, వెనక జరుగు. సార్, వెనక జరుగు.
నా ప్రాణంతో చెలకమాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడి సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు నేను.
ఏమైందన్న పడుతున్నావు?
ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీడి సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇగో, ఇగో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరి ఇగో.
కూర్చో నువ్వు.
నా పైసలు ఏరుకోరి.
మీ వాడే కదా?
కూర్చో ఫస్ట్.
ఆ? అన్న, మీ వాడే కదన్నా?
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
కాదన్నా, మీరు కూర్చో. మీరు అన్న, ఇది.
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకోరు అక్కడ మారేసిన.
కూర్చో.
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా. తీసుకొని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ 12 గంటలకు.
అవునా? నీ ఎన్నైనా సీజు?
నా మూడు బండ్లు సీజ్ చేసిండు. మూడు, మూడు.
ఇంకా రెండు.
అక్కడ బసన్నార్ పోలీస్ స్టేషన్ ఉన్నది.
ఇంకోటి?
ఇంకోటి, ఇంకో కాడు ఉన్నది. నా ఎంబడే పడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అయితే నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇందులో ఏముంది? లోడ్ ఏముంది ఇందులో? ఉందా? లోడ్ ఉందా?
మట్టి, మట్టి,
మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.